Heavy heavy competition. గౌరవనీయులు చాకలి నల్లయ్య గుడేకల్ ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా రసగట్టర భీకర సంగ్రామ ఘట్టము. కనకపొడి రేగుతుంది. లింగనేని దొడ్డి ఓర హోరే నువ్వా నేనా ఐలో పైలో. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ వెనకంజలో ఉన్నారు. టైట్ ఫైట్ నువ్వా నేనా? చివరి వరకు పోరాటము చేయాలి.
దయచేసి పగ్గాలు పైన ఉండాలి, మీరు గమనించాలి అన్నగారు.
హొళగుంద వీరన్న గారి వృషభ రాజులు ఇప్పటి వరకు ఆధిక్యతలో కొనసాగుతున్నాయి.
రానా ఎనికి రానా.
2273 అడుగులతో ఆ ఎద్దులను దాటి ఆధిక్యతలో మీరు కొనసాగాలంటే 7 రౌండ్లు 74 అడుగుల మీద టార్గెట్ గా ఉన్నది.
దయచేసి ఆ చివరిలో ఉండాల, సైడ్ ఉండాలని ఎద్దులు కనిపించాలా బార్డర్ లైన్.
జూమ్
దయచేసి డాలో నెక్స్ట్ జత AK-47 గారు మీరు సిద్ధం చేసుకోవాలి నల్లయ్య గారు.
అంత జూమ్ వద్దు, జస్ట్ కనపండి అంతే. మిడిల్లో ఉంది.
నా గుండె ఎత్తేయండి, ఇలా ఒకటి తీసి పడండి, లేకపోతే
రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అంతే, మిడిల్లో పెట్టి కెమెరా.
మొదటి రౌండ్లో 1 సెకండ్ వెనకబడి రెండవ రౌండ్లో 15 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి టకఫర్ ఫైటింగ్.
ఆహా కేక సెకండ్ నిమిషాలు పెట్టాసం కాదు మిత్రమా.
పోరాటం. గౌరవనీయులు తారకరాముడు గారు, దేవేంద్ర, గౌరవనీయులు మాజీ సర్పంచ్
మిడిల్ అంతే, జస్ట్ మిడిల్ పెట్టి కెమెరా. మిడిల్ పెట్టి కరెక్ట్ అంతే.
వెంకటరాముడు గారు దగ్గరుండి అనునిత్యం కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేస్తున్నారు.
అంటే జస్ట్ ఎక్కువ జూమ్ లేదు, ఎక్కువ లేదు ఎక్కువ కనపడదు.
ధన్యవాదములు. పాకుతున్నాయి బొమ్మట్టుకలు, పాకుతున్నాయి, కొండ చిలువల వలె పోరాడుతున్నాయి. నాలుగవ రౌండ్ వైపు, మూడవ రౌండ్ వైపు తిప్పి నాలుగవ రౌండ్ వైపు వెళ్ళాలి. 7 రౌండ్లు తిప్పాలి. ఆహా, మీరు వెళ్ళబోయే రౌండ్ 3. 2 నిమిషాలు. ఆహా,
శివ Shiva A to Z.
వేగం పెంచాలి మిత్రమా, సమయం లేదు.
Shiva A to Z.
హోరాహోరీ సంగ్రామమునందు మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు. ఈ ఎద్దులు మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఇప్పుడు అసలైనటువంటి కథ.
ఎలా ఫోక్స్ పట్టుకున్నా
రాముడు 2 నిమిషాలు వస్తున్నాయి. నాలుగవ రౌండ్ వస్తున్నాయి ఎద్దులు. పెంచాల వేగం, పెంచాల,
ఏ
ఇవే చివరి రౌండ్లో రైజ్ అయితే ఏంటున్నారు ఎద్దులు. చివరి రౌండ్లో కాకరేగుతాయి, రైజ్ అయితే ఏంటున్నారు. రాంగ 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 ఉంది రంగాటకం.
బార్డర్ అన్నా కొరడ ఎవరున్నారప్పా? దశగిరి కొరడ ఇవ్వబ్బా.
చలో.
అందరు సైడ్ కనిపించట్లేదు, దయచేసి మిగతా వాళ్ళంతా సైడ్ వాళ్ళ బోర్డర్ చాలా.
పెద్ద మంచి అను
ఆహా నవీన్, నీ వాయిస్ కూడా వినిపిస్తుంది అందులో.
మరి ఏమన్నారు?
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో తిరిగి 12 సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి. ఆధిక్యత తగ్గింది, పుంజుకోవాలా?
సమయం లేదు మిత్రమా.
గౌరవనీయులు డిఎస్ బుల్స్ సాగలి నల్లయ్య గారు, గుడేకల్, ఎమ్మిగనూరు మండలం. ఐదవ రౌండ్ వస్తున్నాయి.
నా తాడు పైకి వేయాలన్నా, పక్కన తాడు పైకి వేయాలి. కేక! ఆహా, కేక! అరే, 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 అరే! వేగం పెంచాలా మిత్రమా? డీజిల్తో కాదు, కిరోసిన్తో కాదు, పెట్రోల్తో నడపాలని బండిని.
ఐదవ రౌండ్ తాకుతున్నాయి. భూపట్ల అసలైన టైగర్స్ పోరాటము. సమయం 4 నిమిషాలు 6 నిమిషాలు కంప్లీట్ అయితే ఐదవ రౌండ్ హోరాహోరీగా కొనసాగింది. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేశారు. ఇదే ఆరవ రౌండ్లో ఒలగొండ ఎద్దులు 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆ ఎద్దుల కన్నా ఎద్దులు 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ ఆధిక్యత కొనసాగుతుంది. 5 సెకండ్లు మాత్రమే.
అలా దయచేసి రెండు చేతులతో వెనకాల.
ఒక చేయి, ఒక చేయి.
ఆహా, వేగం పెంచాలి మిత్రమా, కేక! దయచేసి రథ సారథులు మీరు గమనించాలండి. కమిటీ వాళ్ళు చెప్పిన వరకు.
ఆరవ రౌండ్ వైపు పోరాటము. ఈ ఎద్దులు ఐదవ రౌండ్ లో మెజార్టీలోకి వస్తాయి. ఆరవ రౌండ్ కూడా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి.
పెంచాలా ఇంకా పెంచాలి నల్లగారు. దయచేసి వేరే వాళ్ళు ఎవరు కూడా లోపల రావద్దండి.
3 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఎడ్ల జత 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో 5 సెకండ్ల ముందు, ఆరవ రౌండ్లో 12 సెకండ్ల ముందు, వచ్చేది ఏడవ రౌండ్. ఇప్పుడు మీరు ఆధిక్యతలో కొనసాగాలంటే ఈ చివరకు వచ్చి ఇటు తిప్పి 174 అడుగులుగా లాగితే లాగిన 4 జతల్లో మీరు ముందంజలో కొనసాగవచ్చు.
దయచేసి కమిటీ వాళ్ళు గమనించాలండి. ఆహా, అరే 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 కెక్క!
అసలైన పోరాటము తదుపరి. సమయము 2 నిమిషాలు మాత్రమే. తిప్పి 174 అడుగుల అగ్గి పరీక్ష.
వేగం పెంచాలి మిత్రమా.
పాకుదడ ఈ బొమ్మపల్లి నాగలే కదా.
AK-47 సిద్ధం చేసుకోవాలి మీరు. ఆకుల మంగయ్య గారు అడ్వాన్స్ ఉండాలి మీరు దయచేసి. పెంచాలా, వేగం పెంచాలా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. భారీ మెజార్టీ. 174 అడుగుల టార్గెట్.
దయచేసి రెండు చేతులతో తోడదండి.
ఎవరికైనా న్యాయము ధర్మము ఒకటే. ప్రస్తుతానికి ఈ ఎద్దులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా 40 సెకండ్లు ఉంది.
సమయము ఎక్కడికైనా ఒకటే. ఆకుల మంగయ్య గారు కనిపించాలా మీ జత? దయచేసి మీ జత ఆకుల మంగయ్య గారు కనిపించాలా?
8వ రౌండ్ 8 నిమిషాల 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేశారు. సమయం 10 సెకండ్లు. పద్ధతి కాదు. మీరు కరెక్ట్ సమయం పూర్తయినది. Very good. పద్ధతి ఎవరైనా ఒకటే ఒకసారి మీకు ప్రెజర్ ఉంటుంది, మీరు ఒత్తిడి పడతారు. ఏమనంటే ఇద్దరు ఒత్తిడి పెట్టాకరింటారు. ఇట్లా చేస్తే ఎట్లా పద్ధతి ఏమన్నా? మీరు పడి కమిటీకి మాటలు కావద్దు.
అమర్ గారు, అమర్ గారు, అమర్ గారు ఎద్దులు, అమర్ గారు ఎద్దులు కొంచెం, అమర్ గారు కన్సల్ బహుమతి ఈ జత దాటింది కాబట్టి ఈ జతకి ఇక్కడే ఇస్తారంట. మన రంగన్న గారు, రాముడు గారు, అన్నగారు లేదు ఇక్కడే ఇస్తారంట. ఎద్దులు ఉప్పినాక తర్వాత ఉండవు. తోదడ్డి రాము గారు ముందుకు రావాల్సిందిగా. తోదడ్డి రాము గారు కన్సల్ బహుమతి కింద క్రాస్ చేయడం జరిగింది స్కోరు. రాని ముందుకు రావాల్సిందే కోరుచున్నాం.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్లు సాకలి నల్లయ్య గౌరవనీయులు గుడేకల్లు ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన 10 నిమిషాల కాల వ్యవధిలో 8 రౌండ్లు తిప్పి 55 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది.
ఆన్ చేస్తాను.
లాగిన మొత్తం దూరము 2455 అడుగుల 3 అంగుళములు లాగి ప్రస్తుతానికి ఎద్దులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి ఎద్దుల స్కోరును దాటి 1000 రూపాయలు కన్సోలేషన్ గా కూడా సంపాదించడం జరిగింది. కమిటీ వారి నిర్ణయం మేరకు వాళ్ళు ఎప్పుడు సాయంత్రం తెలుస్తుంది.
Okay, thank you. Console బహుమతి కింద గుడెకల్ గ్రామం అయినటువంటి చాకలి దస్తగిరి కుమారుడు 1000 రూపాయలైతే కన్సల్ బహుమతి అయితే ప్రస్తుతానికి సాధించడం జరిగింది. దయచేసి దానిలో నెక్స్ట్ జత అయినటువంటి AK-47 Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడెకల్ గ్రామం అయినటువంటి ఆకుల మంగయ్య గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
హలో, బయట వాళ్ళు అలా ఏమిటి వచ్చినాయి సార్? Police sir, Tukali police station వారిని కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ ఆల్ ఆఫ్ you వెంట ఒక్కరు కూడా కోర్టులో ఉండకూడదు, కమిటీ వారు నలుగురు తప్ప. హలో, ఐదవ జత వారు రావాలి.
వినోద్ బుల్ శివన్న
హలో, కమిటీ వారితో వాద వివాదాలకు తావు లేదు.
హాయ్.
ఒకసారి కానీ గుంజేస్తే బాధపడతారు చూడు. మళ్ళా ఎలాంటి కంప్లైంట్ చేయకూడదు. మిమ్మల్ని మీరు ఆవేశాన్ని నియంత్రించుకోవాలి. రెండు చేతులతో కొట్టడం, కాళ్ళతో పొడసడము నిషిద్ధములు. అప్పుడు మళ్ళీ కమిటీ వాళ్ళతో మీరు అది వేరే వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు అంటే బుద్ధి కొడితే గుంజేస్తారు. దానికి మీరు మళ్ళీ ఇబ్బంది పడకూడదు.
శివన్న స్కోర్ అన్న.
హలో, స్కోర్ అన్నగారు, స్కోర్ చెప్పండి.
స్కోర్ స్కోర్.
కార్యక్రమంలో ప్రస్తుతం కోర్టులో బల ప్రదర్శన చేసిన జత డిఎస్ బుల్స్ చాగలి నల్లయ్య గారు, గుడేకల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా వారు. వారికి ఇచ్చిన 10 నిమిషాల కాల వ్యవధిలో 8 పట్టెలు తిప్పి 55 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు 2455 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగిన 4 జతల్లో ప్రస్తుతానికి నెంబర్ 1 స్థానంలో కొనసాగుతున్నాయి. కోర్టులో బల ప్రదర్శనకు ప్రవేశిస్తున్న జత ఆకుల మంగయ్య గారు, ఏకే బుల్స్, గుడేకల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా వారు 5వ జతగా ప్రవేశిస్తున్నారు. 6వ జత వారు.